లంకలకోడేరు వెంకటాపురం గ్రామంలో గ్రావెల్ రోడ్డు మరియు కాలువ తవ్వకానికి 81.44 లక్షల రూపాయల అభివృద్ధి శంకుస్థాపనలు చేసిన జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు. ఈ సందర్భంగా లంకలకోడేరు గ్రామానికి చెందిన నీటి సంఘం డైరెక్టర్ పెన్మెత్స రామలింగరాజు మీడియాతో మాట్లాడుతూ, రైతు కష్టాలు తెలిసిన రామానాయుడు గారికి జలవనరుల శాఖ మంత్రి పదవి రావడం వలన అభివృద్ధి జరుగుతుందని తెలిపారు రామలింగ.
ఈరోజు నిమ్మల రామానాయుడు గారు జలవనరుల శాఖ మంత్రివర్యులు మాకు ఈ కోరేడు బ్రాంచ్ 1కి ఇటు కాలువ తవ్వకి ఇటు రోడ్డుకి శాంక్షన్ చేసి ఇవాళ ఓపెనింగ్ చేయడానికి వచ్చారు. రైతులు ఎంతో ఆనందంగా ఉన్నారు. ఈ కార్యక్రమం అలాగే వెంకటాపురం రేపాక ఛానల్కి సంబంధించిన దాంట్లో కూడా ఇవాళ ఓపెనింగ్ చేయడం జరిగింది. రైతులు ఎంతో ఆనందంగా ఉన్నారు. ఈ రైతులు నిజంగా రైతు ఈయన మనకి మినిస్టర్గా అవటం, రైతు అనుభవం ఉండగలిగిన మినిస్టర్గా అవటం వల్ల రైతులకు కష్టసుఖాలన్నీ కూడా ఆయనకి తెలుసు. అందుచేత ఏ విధంగా ఏ కాలగొట్టు ఎలా ఉందో, ఏ మురికి కాలగొట్టు ఎలా ఉన్నదనే విషయం అంతా కూడా ఆయనకి క్లియర్గా తెలుసు. కాబట్టి మా రైతుల కంటే ఎక్కువ అనుభవంగా వచ్చి కాలగొట్లన్నీ కూడా ఆయన గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఒక్కో కాలువగట్టుని కూడా ఒక సంవత్సరంలో రెండేసి పర్యాయాలు తిరిగి మురికి కాలువగట్టు ఎలా ఉంది, కాలువగట్టు ఎలా ఉన్నది అని తెలుసుకుని అంత అనుభవం కలిగినటువంటి మాకు మినిస్టర్ కావటం, అలా జనవనరులుగా అవటం వల్ల మాకు ఆయన కష్టకాలన్నీ మా రైతు కష్టాలన్నీ తెలుసు. కాబట్టి ఇక్కడ ఏ ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఆయన చక్కగా ఆయన మనకు చెప్పక్కర్లేకుండా ఆయనే మనకు పని ఎక్కడ ఏది ఉన్నదో ఇబ్బంది ఆయనకి బాగా రైతుల కంటే ఎక్కువగా తెలుసు. ఆ విధంగా అన్నీ కూడా చక్కగా తీసుకెళ్తున్నారు. ఇవాళ రైతులు ఎంతో ఆనందిస్తున్నారు, ఎంతో సంతోషంగా ఉన్నారు. మన ఎమ్మెల్యే, మా పాలకొల్లు నియోజకవర్గ ఎమ్మెల్యే జనవనరుల శాఖ ఒక రైతు అనుభవం గల రైతుకి ఈ శాఖ ఇవ్వటం మా రైతులకి ఎంతో ఆనందంగా ఉంది. ఇవాళ ఎక్కడ చూసినా రోడ్లు అలాగే తవ్వులు ఇవన్నీ కూడా చేసినందుకు ఎంతో ఆనందిస్తున్నాం. ఆయనకి మా రైతుల తరఫున ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
మన రైతు ప్రోగ్రాం కింద మన రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రులు డాక్టర్ నిమ్మల రామానాయుడు గారి ఆధ్వర్యంలో అనేక కోట్ల రూపాయలతో రైతులకు సంబంధించినటువంటి పంట కాలువలు కానీ, మురికి కాలువలు కానీ, అలాగే రోడ్లు, అలాగే పంట కాలువల మీద రోడ్లు కానీ, మురికి కాలువల మీద రోడ్లు కానీ కొన్ని వేల రూపాయల కోట్ల రూపాయలతో పట్టుకొచ్చి రైతులకు ఈ గత 5 సంవత్సరంలో అలా గట్టంట ఏ కాలువ గట్టంట నడవటానికి కూడా రైతుకి అవకాశం లేదు. అలాంటి పరిస్థితుల్లో ఈవేళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కోట్లాది రూపాయలు పట్టుకొచ్చి మొత్తం నియోజకవర్గం అంతా కూడా రైతు బాంధవుడిగా రైతులకు సంబంధించినటువంటి అన్ని రహదారులు కానివ్వండి, అలాగే మామూలుగా కాలువలు కానివ్వండి, పంట కాలువలు, అలాగే మురికి కాలువలు అన్నీ కూడా బాగు చేసి ఇవాళ రైతు ఇంత ఆనందంగా ఉండటానికి కారణమైనటువంటి మన డాక్టర్ నిమ్మల రామ్.